కనికరిస్తున్న కనకం, భారీగా తగ్గుతున్న ధరలు. భారత్లో బంగారం, వెండి ధరలు స్వల్పంగా తగ్గుముఖం పట్టాయి. గుడ్ రిటర్న్స్ వెబ్సైట్ ప్రకారం పది గ్రాములు ఇరవై నాలుగు క్యారెట్ల మేలిమి బంగారం ధర సుమారు పది తగ్గి తొంభై ఏడు వేల ఆరు వందల ఇరవైకు చేరుకుంది. ఇదే సమయంలో ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఎనభై తొమ్మిది వేల నాలుగు వందల తొంభైకి చేరగా పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర డెబ్బై మూడు వేల రెండు వందల ఇరవైగా ఉంది. వెండి ధర కూడా తగ్గుదల కనిపించింది. గతంలో పోలిస్తే వంద తగ్గి కిలో వెండి ధర తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందలుగా నమోదైంది. వివిధ ప్రధాన నగరాల్లో బంగారం ధరల్లో తేడాలు ఉన్నాయి. ఢిల్లీలో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం తొంభై ఏడు వేల ఆరు వందల ఇరవైగా ఉండగా ముంబై, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ వంటి నగరాల్లో తొంభై ఏడు వేల నాలుగు వందల డెబ్బైగా ఉంది. అహ్మదాబాద్, వడోదరాల్లో మాత్రం తొంభై ఏడు వేల ఐదు వందల ఇరవైకి చేరింది. ఇరవై రెండు క్యారెట్ల ధరలు కూడా నగరాల వారీగా స్వల్పంగా తగ్గాయి. పద్దెనిమిది క్యారెట్ల ధరల్లోనూ కొన్ని తేడాలు కనిపించాయి. చెన్నైలో ఇది డెబ్బై మూడు వేల ఐదు వందల తొంభైగా ఉండగా ముంబై, బెంగళూరు, హైదరాబాద్లో డెబ్బై మూడు వేల వందగా ఉంది. బంగారం ధరలు అధికంగా ఉండడంతో వినియోగదారుల కొనుగోలు ధోరణిలో మార్పు స్పష్టంగా కనిపిస్తుంది. ప్రధానంగా నగల తయారీకి ఎక్కువగా వాడే ఇరవై రెండు క్యారెట్ల బదులు కొంతమంది వినియోగదారులు పద్దెనిమిది క్యారెట్ల బంగారం వైపు మొగ్గు చూపుతున్నారు. ధరలు పెరిగినా కొన్ని నగల అమ్మకాలు స్వల్పంగా పెరిగాయని వ్యాపారులు చెబుతున్నారు. అయితే ఒక్కో వినియోగదారుడు కొనుగోలు చేసే బంగార పరిమాణం మాత్రం తక్కువగా ఉన్నట్లు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో వ్యాపారులు వినియోగదారుల అభిరుచులకు అనుగుణంగా కొత్త డిజైన్లను అందించేందుకు ప్రయత్నిస్తున్నారు. బంగారం ధరల్లో స్థిరత లేకపోవడంతో చాలామంది పెట్టుబడిదారులు కొనుగోళ్లు వాయిదా వేసుకుంటున్నారు. గత ఏడాది బంగారం ధరలు సుమారు నలభై ఐదు శాతం పెరగగా ఈ ఏడాది ఇప్పటి వరకు దాదాపు ఇరవై ఐదు శాతం పెరిగాయి. దీనివల్ల బంగారం కొనుగోలు చేయడంపై ప్రజలు ఉత్సాహం తగ్గినట్లు కనిపిస్తుంది. బంగారంలో మోసాలను నివారించేందుకు హాల్మార్క్ ఉన్న నగలను మాత్రమే కొనాలని నిపుణులు సూచిస్తున్నారు. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం స్వచ్ఛమైనదిగా గుర్తింపు పొందుతుందని, ఇరవై రెండు క్యారెట్లలో తొంభై ఒక్క శాతం బంగారం, మిగిలిన భాగం ఇతర లోహాలు ఉంటాయని కూడా గుర్తుంచుకోవాలంటున్నారు.